హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే వర్షం స్టార్ట్ అయిందనమాట. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మా బాబు మార్నింగ్ అంటే వ్యాన్ కాదనమాట, బైక్లో డ్రాప్ చేస్తారు మా హస్బెండ్. ఎలా వెళ్తారో ఏమో అనుకున్నాను. ఎంత రెయిన్ కోట్స్ ఉన్నా కానీ కొంచెమైనా తడుస్తారు కదా, బట్ కానీ ఎలాగనో తడవకుండా వెళ్ళారంట. కొంచెం తగ్గింది వాళ్ళు వెళ్ళే టైంకి, సెవెన్ ఫార్టీకి అలా స్టార్ట్ అయ్యారు. కొంచెం ఆ టైంకి బెటర్ అనమాట. బాగా ఫుల్గా వర్షం పడింది. తర్వాత కూడా అసలుకి ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఇవాళ ఫుడ్ అయితే వెజిటేబుల్ రైస్ అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మయోనీస్ అండ్ పీనట్ బటర్ అవి వేసి బ్రెడ్ ఫ్రూట్స్ అయితే పెట్టి పంపించాను మా బాబుకి. ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే పెసలు అనమాట.
Good morning, good morning చెప్పు. <laughs> Good morning. బుజ్జి పాప ఇప్పుడే లేచావా? నిద్ర వస్తుందా ఇంకా? నైట్ ఏమో లేటుగా పడుకునేది. Good morning. ఏమైంది? కోపమా? ఎందుకమ్మా? గిగ్గలమ్మా నువ్వు.
Dharvi మమ్మీకి పెట్టమ్మా. Thank you. బాగుంది, తిను, నువ్వు తినలే, నాకొద్దు. గుడ్ గర్ల్ తల్లి, అమ్మకి పెడతావా నువ్వు? బాగుందా? తిను. ఏంటది? అకీమ్.
<laughs>
Yummy Dharvi, yummy yummy yummy.
పెద్దగా తినేదానిలాగా తీసుకుంది కదా ఐస్ క్రీము, అస్సలు తిందనమాట. మళ్ళీ పక్కన మనమే తినాలి, జస్ట్ టేస్ట్ చేస్తుంది అంతే, అస్సలు తిందు. దీనికైతే స్వీట్స్ అస్సలు నచ్చవు. ఈవెన్ చాక్లెట్ కూడా వన్ తింటుంది, ఇంకా సెకండ్ వన్కి వచ్చే లోపల ఇంకా హెవీ అయిపోద్ది అనమాట. అస్సలు నచ్చదు దానికి స్వీట్ అయితే.
డాడీ ఆఫీస్కి కదా వెళ్ళింది. దా దా దార్వి, కమ్ కమ్ దా, ఈవినింగ్ వస్తాలేరా నానా.
I can yeah, it's not that big deal.
ఇంకో క్యారెట్ దా, Come
Mm. Are you not sure?
Okay.
Rama
<laughs>
దా, ఈవినింగ్ వస్తారా?
No, uh, chocolate.
evening chocolate తీసుకొని వస్తారా
Very well
తల్లి,
Four weeks
చిట్టి తల్లి
What's his name?
Ernie.
Come.
How was the day? Did you finish your food? Yes? Why? Fruits complete చేసావా లేదా?
రోజు కంప్లీట్ చేయలే.
ఏమి? ఛీ, పద. ఫ్రూట్స్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? అట్లా చెప్పకూడదు, అన్నీ తినాలి. ఇంకొద్ది రోజులు అయితే నీకంటే దార్వి పెద్దగా అయింది. ఫుడ్ తినేసి గమ్మగెళ్ళి పడుకో. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అంతా. అవును, నో, ఇది ఆఫ్టర్నూన్.
ఇది ఇంకా ఈవినింగ్.
ఈవినింగ్ ఫోర్కి లేపుతాను. హోంవర్క్స్ అన్నీ చేసేయాలి డాడీ వచ్చే లోపల. ఓకే
No homework style.
పద. ఏ దార్వి, ఎందుకు పిల్లోస్ అన్నీ వేసుకుంటున్నా? ఛీ, పిల్లోస్ ఫేస్ మీద వేసుకోకూడదు. ఏ హలో, ఏ లేగు నిషు, ఇంకా దామ్మ దారు, కమ్ దార్వి కమ్. మిల్క్ ఎవరికి కావాలి? దార్వికా? మర్రా కమ్. మిల్క్ ఎవరికి కావాలి? మొత్తం నిషా నాకు ఇచ్చేస్తాలే. మర్రా కమ్. లేగండమ్మా. అమ్మా బుక్ కావాలా? అన్నని అడుగు, గట్టిగా అడగాలి. అన్న బుక్ దాని హెయిర్ మంచిగా వేస్తుందా? కమ్, వేరే బ్యాండ్ వేస్తా చూడది, పిచ్చి పిచ్చిగా అయిపోయింది. అన్నా ఇవ్వవా Please?
No.
Please Anu, please అన్నా.
Sorry.
నువ్వు చదువుకుంటావా? అవునా అవునా. ఏంటది? ఎరేస్, ఎరేజర్, పెన్సిల్, పెన్సిల్ పెన్సిల్. అన్న కోటి నీ కోటి.
అమ్మ సంచి పెట్టి.
ఇక్కడ వచ్చేసి జస్ట్ ఊరికే వన్ బాక్సే ఉంది నాన్న, నేర్పిస్తా. Thanks అన్నా, గుడ్ గర్ల్ నాన్న నువ్వు. ఏబిసిడి రాయి దాంట్లో. ఏం ఎరేస్ చేస్తున్నావు? ఏం ఎరేస్ చేస్తున్నావు?
అమ్మ.
ఏబిటి సరే కమ్ నిషు, నువ్వు రా నాన్న, చేయి ఫాస్ట్గా చేయి. అది ఇవ్వు మా అన్నకి, లోపల పెట్టుకుంటాడు. కానిచ్చు, దానికి ఎందుకు అంత కష్టము?
అమ్మా.
ఎన్ని ఉన్నాయి అక్కడ? ఫస్ట్ కౌంట్ చేయి.
One, two, three, four, five,
ఎన్ని ఉన్నాయి?
six.
Six ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తావు?
Multiply.
Multiply అయినా చేయొచ్చు, అడిషన్ అయినా చేయొచ్చు. ఇప్పుడు నీకు ఈజీయే కదా, మల్టిప్లై చెయ్యి.
నేను మల్టిప్లై చేయలేదు.
చెయ్యి ఒకసారి. సిక్స్ సిక్స్ కదా ఉన్నాయి ఇక్కడ, ఇందాక చెప్పించాను కదా. సిక్స్ సిక్స్ టూజా. కాయిన్స్ ఎన్ని ఉన్నాయో దాంతో మల్టిప్లై చేయాలి. ఎన్ని ఎన్ని ఏ కాయిన్స్ అని చెప్పేసి. Two two rupees coins six ఉన్నాయి.
ఫార్టీ ఫార్టీ
సిక్స్ టూజా సిక్స్ టూజా ట్వెల్వ్.
twelve
fourteen అంటున్నావు ఏంది? సిక్స్ టూజా
twelve.
అట్లనే రాయాలి. ఇప్పుడు టేబుల్స్ రాయ్, టేబుల్స్ రాయ్. నైన్త్ ఎగ్జామ్ ఉంది మీకు. టేబుల్స్ టూ టేబుల్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా సిక్స్ టేబుల్ వరకు రాయి. ఫైవ్ టెన్జా వరకే కాదు రాయాల్సింది, కింద ఫైవ్ లెవెన్జా ఫైవ్ ట్వెల్వ్జా కూడా రాయాలంట, ఓకేనా? కానిచ్చు. ఎలా ఉంది? బాగుందా? దావి లెమన్ ఎందుకు పక్కన పట్టుకున్నావు? దాని మీద స్క్వీజ్ చేసుకొని తినాలి. ఆ పిల్ల చూడు దాంట్లో అద్దుకొని తింటుంది. ఏమండి అద్దుకొని తింటుంది. నాన్న లెమన్ స్క్వీజ్ చేసుకొని తినాలమ్మా. బాగుందా నాన్న? బాగుందా? Cutie pie Nishu, how is it?
బాగుంది.
బాగుంది.